రఘుపతి కీన్హి బహుత్ బడాయి, తుమ మమ ప్రియ భరతహి సమభాయి. రాముడు హనుమంతుని ఎంతో గొప్పగా ప్రశంసించాడు. రామునికి అత్యంత ప్రియమైన తమ్ముడు అయిన భరతుడితో సమానంగా హనుమంతుడిని భావించాడు. ఇది హనుమంతుని భక్తి, నిస్వార్థ సేవ, చిత్తశుద్ధికి వచ్చిన ఫలితం. కొన్ని పుస్తకాలలో తుమ మమ ప్రియ భరతహి సమభాయి అని, మరికొన్ని పుస్తకాలలో కహా భరత సమ తుమ్హ ప్రియ భాయి అని కూడా ఉంటుంది. రెండింటి భావం ఒకటే అయినా తులసీదాసు గారు రచనలో మాత్రం తుమ్హ మమ ప్రియ భరతహి సమభాయి అనే ఉంటుంది. సహస బదన తుమ్హరో జసగావే, అసకహి శ్రీపతి కంఠ లగావే. హనుమంతుని మహిమను వేయి ముఖాలు ఉన్న దేవత గానం చేస్తాడని అంటారు. అలాంటి గొప్పతనాన్ని గుర్తించిన శ్రీపతి అంటే విష్ణు అవతారమైన రాముడు చాలా ఆనందంతో హనుమంతుడిని హత్తుకున్నాడు. శ్లోకంలో సహసబదన అంటే వేయి ముఖాలు ఉన్నవాడు అని చెప్పారు. ఇది ప్రత్యేకంగా ఎవరినీ ఉద్దేశించి చెప్పలేదు, కానీ ప్రామాణిక వేద పౌరాణిక గ్రంథాల ప్రకారం సృష్టి శక్తులుగా ఉన్న సమస్త దేవతలు అంటే దేవతలందరినీ కలిపి ఒక సమూహ రూపంగా తీసుకుంటారు. అంటే వేదాలు, ఋషులు, గంధర్వులు, దేవతలు వీళ్ళందరితో కూడిన సహస్రముఖ దేవరూపముచే కొనియాడబడువాడు అని అర్థం వస్తుంది.